ఒక ఆపరేషన్ కోసం వెళ్ళిన ఈ పోలీస్ అనుకోకుండా ల్యాండ్ మైన్ మీద కాలు పెట్టి ఫోన్లో తన టీంతో గాయస్ అంటే ఏమైంది అంటాడు. నాకు తెలిసి నేను ల్యాండ్ మైన్ మీద కాలు వేసినట్లున్నాను అంటాడు. అతని గుండె ఆగినంత పని అవుతుంది. వెంటనే అక్కడికి వచ్చి చెక్ చేసి హోల్ క్లోజ్ అయిందే, కంగారు పడకు, కాలు తీయకు, ఏదో ఒకటి చేద్దాం అంటాడు. దాంతో దయచేసి మీరందరూ ఇక్కడ నుంచి వెళ్ళిపోండి అంటాడు. ఎందుకు కంగారు పడుతున్నావు, ఏదో ఒకటి చేద్దాం, భయపడకు అంటాడు. పైనున్న టీంకి కూడా దయచేసి తీసుకువెళ్ళండి అని చెప్పి వెంటనే ఇంటికి కాల్ చేసి అమ్మా నాన్న బాగున్నారా అంటాడు. నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే మీరు మంచిగా జాగ్రత్తగా ఉండండి, భయపడకండి, బాధపడకండి. ఒక ఆపరేషన్లో పాల్గొన్న మీ కొడుకు దేశం కోసం కాసేపట్లో అమరుడు అవుతున్నాడు, అర్థం చేసుకోండి. మీరేమన్నా చెప్పాలనుకుంటున్నారా అంటే ఇక వాళ్ళు బాధపడుతూ మీలాంటి గొప్ప వ్యక్తిని కడుపులో కనడం మా అదృష్టం, కుదిరితే మళ్ళీ మా కడుపున పుట్టండి, మేము మీ దగ్గరికి త్వరలో వచ్చేస్తాం, అదే ఈ వృద్ధ దంపతుల కోరిక అంటారు. ఓకే thank you, మరి అమ్మ నాన్న మరి నేను ఉంటాను, వెళ్ళొస్తాను, బాయ్ అంటాడు. ఇక వాళ్ళ ఫ్రెండ్ పదండి ఇంకో టీం సహాయం కోరదాం, ఏం చూస్తున్నారు అంటే అరే మామ అంటాడు. ఏంట్రా అంటాడు. ఓపిక లేదురా, కాలు తిమ్మిరి పట్టేసింది, మరి నేను వెళ్ళొస్తా బాయ్ అని కాలు తీస్తాడు.
I wanna be next to you.